ఘనంగా శ్రీ గణేష్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ 1వ వార్షికోత్సవ వేడుకలు. వివరాలు చూసుకుంటే విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో దెందేరు గ్రామంలో శ్రీ గణేష్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ కరస్పాండెంట్ ఏవై ఆచార్య ఆధ్వర్యంలో 1వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక కొత్తవలస ఈవోపీఆర్డి కె.ధర్మారావు, భీమిలి సన్ స్కూల్ ప్రిన్సిపాల్ ఏ అరుణ్ కుమార్, అనకాపల్లి జడ్పీ హై స్కూల్ గణిత ఉపాధ్యాయులు సంతోష్ కుమార్, వ్యాపారవేత్త కట్టా కామరాజ్, విజ్ఞాన్ విద్యా సంస్థల అధినేతలు బి రమణ, పి ప్రసాద్ పాల్గొన్నారు. వచ్చిన ముఖ్య అతిథులు విద్యార్థులు చేస్తున్న సాంస్కృతిక కార్యక్రమాలను చూసి తిలకించారు. ఆ అనంతరం విద్యార్థులందరినీ అభినందించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఈ జాబ్ రావడం వల్ల టీచర్ ప్రొఫెషన్ ఎంతో ఇష్టమైన ప్రొఫెషన్ నేను కోల్పోయాను. అయినప్పటికీ ప్రజలకి టీచ్ చేసే ఉద్యోగం వచ్చినందుకు భగవంతుడికి ధన్యవాదాలు. అయితే ఇక్కడ అందరికీ పిల్లలకే చెప్పాలి, పిల్లలకి ఏం చెప్పాలి అనేది మీ సబ్జెక్ట్స్ అన్నీ వీళ్ళు చెప్తుంటారు. పిల్లలు చక్కగా చాలా చక్కగా ఈవెంట్ని చెప్పారు. ఈరోజు నేను ఇక్కడ ఉండడానికి కారణం, ఇంతకంటే దారుణమైన పల్లెటూరులో పుట్టి పెరిగి సరైన విద్యా వసతులు లేని ప్రాంతాల్లో ఉన్నప్పటికీ చదువు మీద ఇంట్రెస్ట్తో ఈ స్థితికి వచ్చాను నేను. నాతో పాటు
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि గజానాయ भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
गानचतुराय गानप्राणाय गानान्तरात्मने। गानोत्सुकाय गानमत्ताय गानोत्सुकमनसे। गुरुपूजिताय गुरुदैवताय गुरुकुलस्थायिने। गुरुविक्रमाय गुह्यप्रवराय गुरवे गुणगुरवे। गुरुदैत्यकलक्षेत्रे गुरुधर्मसदाराध्याय। गुरुपुत्रपरित्रात्रे गुरुपाखण्डखण्डकाय। गीतसाराय गीततत्त्वाय गीतगोत्राय धीमहि। गूढगूपाय गन्धमत्ताय गोजयप्रदाय धीमहि। गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.